Hello friends, hi అండి. షాపింగ్ చేయడానికి అయితే వచ్చేసినాం. ఈ మధ్య షాపింగే షాపింగ్ కదా, మొత్తం పాపర్ అయిపోతున్నాం. ఎందుకంటే షాపింగ్లు ఎక్కువైపోయాయి అనమాట. ఇక్కడైతే నేనైతే హోస్కోట దగ్గర టోల్గేట్ పక్కన శ్రీనివాస గార్మెంట్స్ అని అయితే వచ్చినాము. అక్కడ టోల్ గేట్ కనిపిస్తుంది, మెయిన్ రోడ్ హైవే అనమాట. సో ఇదేనండి షాపింగ్ మాల్. లోపలికి అయితే వెళ్ళిపోదాం. చూడండి, శ్రీనివాస గార్మెంట్స్ ఈ షాపింగ్ మాల్ పేరు. మనం లోపలికి అయితే వెళ్ళిపోదాం. అక్కడ గాడి అయితే పార్క్ చేసి వచ్చేసినాను. ఇంకా స్టార్టింగ్లో ఎంట్రన్స్లోనే ఇక్కడ మనకి పిల్లోస్ పెట్టారు. అబ్బా భలే ఉన్నాయి మెత్తగా. ఇంటి దగ్గర ఏం వద్దనుకున్నా అక్కడికి పోతే ఖచ్చితంగా తీసుకోవాలి అనిపించేలా ఉన్నాయన్నమాట. సరేలే చూసి ఆనందపడిపోయాను. ఇంకా లోపలికి వెళ్ళిపోయి అలా నచ్చినటువన్నీ ఆనందంగా చూసేసి ఇంకా ఇంకా నచ్చినటివి తీసుకొచ్చేద్దాం లేనేసి అయితే లోపలికి వెళ్ళిపోతున్నానండి. ఇక్కడ ఏంటంటే చిట్టికి నాకు డ్రెస్సులు బట్టలు తీసుకోవాలని అయితే వచ్చినాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చిట్టిగానికి మరి పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. వీడి సైజే దొరకలేదండి, పెద్ద తలనొప్పి వచ్చేసింది నిజంగా. ఎతికి ఎతికి సాలైపోయింది. కలర్స్ ఉన్నాయి కానీ సైజులు చిన్నవన్నీ అయిపోతున్నాయి, పెద్దవన్నీ అయిపోతున్నాయి. సో ఒకటి దొరికితే ఒకటి దొరకలేదనమాట. ఫైనల్గా అయితే లాస్ట్లో కొన్ని అయితే దొరికినాయి. షర్ట్స్ అయితే దొరకలేదు. షర్ట్లు అయితే షర్ట్లు టీ షర్ట్లు ఇలాంటివి అయితే ఏదో అలా అలా దొరికాయి అనమాట. ఇక్కడ ఏంటంటే అన్ని సైజుల వాళ్ళకి ఉంటాయి. ఒక్కొక్కసారి స్టాక్ అయిపోవడం వల్ల సో తక్కువ దొరకడం అయితే కొంచెం కష్టం అవుతుంది.
అది సరిపోదులే. అన్ని అన్ని మిక్సింగ్ చేసినారు.
షాపింగ్కి వచ్చిన వాళ్ళందరూ ఎత్తుకుంటారు కానీ తర్వాత ఎక్కడ తగిలించాలో అక్కడ తగిలించకుండా వాళ్ళకి నచ్చిన ప్లేస్లో ఏడు తీసుకొని ఇంకో ప్లేస్లో తగిలిచ్చేస్తారు. సో అలా ఏంటంటే ఇక్కడ సైజులు అయితే వేసి పెట్టింటారు కానీ కానీ అన్ని మిక్సింగ్ అయిపోయింటాయి.
అదే
సో ఒక్కొక్క సైజులో జీరో సైజులో పెద్ద బిగ్ సైజ్ ఉంటే బిగ్ సైజులో జీరో సైజ్ ఉంటాయి అనమాట. ఇక్కడైతే మా చిట్టిగానికి తారాడు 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 తల తిరిగేట్లు అయిపోయింది. నాకు బాగా నీరసం వచ్చింది.
బాగుంది.
ఫైనల్గా అయితే కొన్ని షర్ట్స్ అయితే ఎత్తుకున్నాను. అలాగే వీడియో అయితే మా హర్ష బాబు తీస్తున్నాడు చూడండి.
ఓ సైజు కొంచెం పెద్దది సరిపోదు.
ఈ షర్ట్స్ తీసుకోవాలా వద్దా తీసుకోవాలా వద్దా అని వంద ఒకటికి వంద సార్లు అయితే ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి పూలు పూల షర్ట్లు ఇప్పుడు వరకు వేయలేదండి. సో అందుకోసం అయితే ఆలోచిస్తున్నాను. ఇంకా మా చిట్టికి అయితే ఎగ్జైట్మెంట్ అనమాట. షాపింగ్ అంటే మామూలుగా ఉండదు, రచ్చరచ్చగా ఉంటుంది. షాపింగ్ మాల్ మొత్తం మా చిన్నోడు మా చిన్నోడే మా చిట్టికాడే ఉంటాడు. సో ఇలా బ్యాగ్ పట్టుకొని ఈడ్చుకొని మరి సందులో గొంతులో ఓన్ తిరిగేస్తూ ఉంటాడు అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడైతే కొన్ని దొరికినాయండి. మిగిలిన కొన్ని కొన్ని వాటికి మళ్ళీ ఇంకో షాపింగ్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో అది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఇక్కడ ఏం తీసుకున్నాను, ఇక్కడ ఎంత ప్రైస్ అయింది అనేది మాత్రం ఈ వీడియోలో చూపిస్తాను. సో మా హర్షకైతే ఆల్మోస్ట్ షర్ట్లు అయితే రెండు దొరికినాయి కానీ ప్యాంట్లు అయితే అస్సలు దొరకలేదు. ఈ షర్ట్లు చూసారా, ఒకటి పూల రంగుడు సినిమా ఉంది చూసారు కదా. సో దాంట్లో ఆ మూవీ అయితే గుర్తుకొచ్చింది నాకు ఈ పూల ఈ షర్టు పూల షర్టు చూసిన తర్వాత. పూల రంగుడు పూల రంగుడు అనుకుంటా పూల షర్ట్లు తీసుకొచ్చాం లాస్ట్కి. ఫైనల్గా అయితే ఆ రెండు షర్ట్లు మాత్రం ఎత్తుకున్నాను ఇంకా కుదరక. చూసారా, వాటిల్లోనే గ్రీన్ తర్వాత ఇంకొకటి ఇట్లా రెండు కలర్స్ అయితే ఎత్తుకునేసాను. సో ఈ కలర్స్ మీకు ఎట్లా ఉన్నాయి కామెంట్ చేయండి. నాకైతే ఏదో కొంచెం పర్వాలేదని అని అనిపించింది. సో అందుకోసం అయితే వేసుకున్నాను. ఇవి బాబు వేసుకున్న తర్వాత ఎలాగుంటాయో ఏమో తెలియదు కానీ చూడడానికి అయితే అద్భుతంగా ఉన్నాయండి. ఇంకైతే మా చిట్టికి నచ్చినటువన్నీ మా చిట్టి బ్యాగ్లో అయితే వేసేసుకుంటున్నాడు. వెయ్యి వెయ్యి అలా తీసానా లేదా ఇలా వెయ్యి వెయ్యి అంటాడు లోపలికి. అవి ఎట్లుందో ఏందనేది మాత్రం కాదు. ఇంకా నేనైతే అటు సైడ్ వచ్చేసినానండి. ఇంకా హర్షకైతే చూస్తున్నాను. హర్షకైతే అస్సలు కుదరలేదు. రెండే రెండు అయితే తీసుకున్నాను.
షాపింగ్ చేయడం అంటే నిజంగా చాలా ఈజీ అని అనుకుంటూ ఉంటారు. చాలా నిజంగా చాలా కష్టం అండి బాబు. తిరిగి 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 చూసి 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 నీరసం వస్తుంది, తారాడి తారాడి కళ్ళు నొస్తాయి, నడిచి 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 కాళ్ళు నొస్తాయి. సో పెద్ద రిస్క్తో కూడుకున్న పని అని చెప్పుకోవచ్చు షాపింగ్ అంటే. సో మన షాపింగ్ మాల్ నుంచి బయట సైడ్ చూసారా, మనం రెండో ఫ్లోర్లో అయితే ఉన్నాము. ఇంకా మూడో ఫ్లోర్ కూడా వెళ్ళాలి, చూపిస్తాను. ఇవి వచ్చేసి మా చిన్నోడైతే ఇవి తీసుకో ఇవి తీసుకో అంటే ఇవేంట్రా బాబు ఇవి లేడీస్ రా బాబు అని చెప్పి చూపిస్తే అవునా అంటున్నాడు. అంటే షార్ట్స్ లాగా ఉన్నాయి కదా, సో ఇవి లేడీస్ వేసుకోరేమో అని అనుకున్నారు వీళ్ళు. ఈ మొత్తం బెంగళూరులో లేడీస్ మొత్తం ఇలా హాఫ్ నిక్కర్లు తగిలించుకుని నడిచి పోతూ ఉంటారనమాట. సో అవి అనమాట, వీళ్ళకైతే తెలీదు. ఇక్కడ ఏంటంటే డ్రెస్సులు అయితే చాలా మంచి అన్ని రకాల డిజైన్స్, అన్ని డిజైన్స్ ఉంటాయండి. నిజంగా మనం కొత్తగా ఎప్పుడు చూడని డిజైన్స్ కూడా ఇక్కడైతే ఉంటాయి ఖచ్చితంగా. ఇక్కడ గార్మెంట్స్ నుంచి డైరెక్ట్గా అయితే వస్తాయండి. సో గార్మెంట్స్లో రిజెక్ట్ అయిన బట్టలు అయితే ఇక్కడికి వస్తూ ఉంటాయి. సో ఒక దారం అలా ఇటు అటు ఇంచుమించు ఉన్నా కూడా సో ఇక్కడికైతే వస్తాయి ఇక్కడ. సో అందుకోసం అయితే ఇక్కడ కొంచెం తక్కువ ప్రైస్కి అయితే అమ్ముతూ ఉంటారు. కొన్ని బట్టలు అయితే బ్రాండెడ్ ఉంటాయండి, చాలా ఎక్కువ కూడా ఉంటాయి, తక్కువ రేటు కూడా ఉంటాయి. మన ఇష్టం, మనం ఏది కావాలో అది చూస్ చేసుకోవచ్చు అనమాట.
అది ప్యాంటే ఇంకేమన్నా?
నలుగురు దూరుతారు దానికి.
హ్మ్.
నేనైతే ఇక్కడ ఒక డ్రెస్ ఒక డ్రెస్ తీసుకోవాలంటే వంద డ్రెస్సులు అయితే చెక్ చేస్తాను అనమాట. ఎందుకంటే నాకు ఈ డ్రెస్ నచ్చాలి, కలర్ నచ్చాలి, డిజైన్ నచ్చాలి. సో ఒకటి కొనడానికి వంద డ్రెస్సులు చెక్ చేయాలంటే ఒక నాలుగు డ్రెస్సులు తీసుకుంటే నాలుగు వందల డ్రెస్సులు అయితే చెక్ చేయాలి. సో నాలుగు వందల డ్రెస్సులు చెక్ చేయడానికి నాకు కనీసం నాలుగు ఫోర్ అవర్స్ అన్నా పడుతుంది, నాలుగు గంటలన్నా పడుతుంది. ఇలా నాలుగు డ్రెస్సులు అయితే ఎత్తుకున్నాను. చూపిస్తాను ఏవేవి ఎత్తుకున్నాను ఏంటనేది. ఏంటంటే మనకు ప్రైస్ కూడా నచ్చాలి, డిజైన్ వరకు ఇవి నచ్చితే సరిపోదు, ప్రైజ్ నచ్చాలి, డిజైన్ నచ్చాలి, అన్నీ నచ్చాలి. అన్ని నచ్చితేనే ఎత్తుకుంటా, లేకపోతే ఎత్తుకోను నేను. ఆల్మోస్ట్ గంట తిరిగి తిరిగి ఎనర్జీ, బాడీలో ఎనర్జీ మొత్తం తగ్గిపోతుంది నేను షాపింగ్ చేస్తే. ఒక్కొక్కసారి అబ్బా ఈ షాపింగే వద్దురా నాయనా అనిపిస్తుంది. ఇంకా ఈ బయటికి వెళ్ళి పనికి డ్యూటీ చేసినప్పుడు కూడా అంత కష్టం అనిపించదు, ఈ షాపింగ్ చేసినప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. షాపింగ్ చేసిన తక్షణమే ఒక ప్లేట్ బిర్యానీ అయితే ఉన్నట్లయితే బాగా తినేసి ఎనర్జీ తెచ్చుకోవచ్చు, మంచి జ్యూసు అన్నీ తాగేయాలి. ఇంకా డ్రెస్సులు చూసారు కదా మీరే ఎన్ని చూశాను. ఇంకా మీకు వీడియోలో ఎన్ని చూశానంటే వీడియో తర్వాత ఎన్ని చూశాను అన్నది మీరు ఊహించుకోవచ్చు. నేను డ్రెస్సులన్నీ సెలెక్ట్ చేసుకుంటుంటే మా చిట్టిగాడు పక్కన ఫోజులు అయితే ఇస్తున్నాడు. ఎందుకంటే మా చిట్టికి ఫోటోలలో వీడియోస్లో రావాలంటే భలే ఇష్టం, మంచిగా ఫోజులు అయితే ఇస్తూ ఉంటాడు అనమాట. నవ్వితే చాలా బాగుంటాడు, కానీ ఏడిస్తే ఇంకా దరిద్రంగా ఉంటాడు. కానీ ఎక్కువ నవ్వేదానికంటే ఏడ్చేదే ఎక్కువ ఉంటుంది. సో ఇప్పుడైతే నవ్వుతున్నాడండి. ఇంట్లో చాలా ఆల్మోస్ట్ మొక్క మార్చుకుంటూ ఉంటాడు మా చిట్టి. చిన్నపిల్లడు కదా, సో పెద్ద అయితే అలవాటు అయిపోతున్నాను అనుకుంటున్నాను. ఇది చూసారా ఈ ఇల్లు, ఇది బాగుందని అనుకుంటున్నాను. మనకి ఇదైతే కొంచెం పర్వాలేదని అనిపిస్తుంది, ఎందుకంటే ప్రైస్ కూడా తక్కువే ఉంది. ఇలా డైలీ యూజ్ చేసుకోవడానికి సింపుల్గా ఉంది కదా అనేసి అయితే ఆలోచించి దీనైతే వేసేసాను ఇంకా బ్యాగ్లకి. చూడండి ఫైనల్గా అయితే చూపిస్తాను. అలాగే ఇక్కడ డ్రెస్సుల కలెక్షన్ ఎలాగో అనిపించింది మీకు కామెంట్ చేయండి. నేను చూపించినట్టువే కాకుండా పక్కన మీకు కనిపిస్తూ ఉంటాయి కదా, సో ఏ డ్రెస్సులు మీకు నచ్చినాయి ఏంటి అన్నది కామెంట్ చేయండి. నాకేంటంటే టాప్ నచ్చింటే కింద ప్యాంట్ బాటమ్ నచ్చట్లేదు. కొన్ని చాలా వాటికి బాటమ్ అయితే రాదండి. సో కొన్ని కొన్ని డ్రెస్కి మాత్రం బాటమ్ అయితే వచ్చింది. వాటికి ఏంటంటే లూజ్ లూజ్ ప్యాంట్లు అనమాట. నాకు అలాంటివి నచ్చవు. నేను ఎప్పుడు ఆల్మోస్ట్ లగిన్సే వేసుకుంటాను. ఈ బాటమ్ ఇక్కడ చూస్తే దీనిలో ప్యాంట్ కూడా వచ్చేసింది అనమాట, లూజ్ ప్యాంట్లు. సో హైట్ వెయిట్ పర్సనాలిటీ బాగుండే వాళ్ళైతే వేసుకోవచ్చు.
సో నేనైతే లెగిన్స్ ఒకటే వేస్తాను, వేరేటి వేయడం నాకు అంత ఇష్టం ఉండదబ్బా. సో ఇక్కడ ఏంటంటే ఇంకా అద్దం ముందరికి అన్నీ తీసుకొచ్చేసినాను. అక్కడంతా చూసి చూసి అలసిపోయాను. ఫైనల్గా అయితే ఈ నాలుగైతే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ నాలుగు మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయండి. ఈ నాలుగు నాకు పర్లేదని అయితే అనిపించింది, ఎందుకంటే డ్యూటీకి అయితే వెళ్తూ ఉంటాం కదా, సో డ్యూటీలో డైలీస్కి బాగుంటాయని అయితే అనిపించి ఈ నాలుగైతే ఎత్తుకునేసాను. సో ఈ నాలుగులో ఆ పక్కన అయితే కొంచెం కాస్ట్లీ అండి. సో పింక్ కలర్ అనేది కొంచెం ఎక్కువ ప్రైస్ అనమాట. ఇక్కడ ఏంటంటే మూడో ఫ్లోర్కి అయితే వచ్చేసినాం పైన, ఎందుకంటే నాకు షూస్ అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కావాలని అయితే పైకి వచ్చేసినాను. సో ఇక్కడ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్లు, షూలు సో ఆల్మోస్ట్ అన్నీ ఉంటాయండి. హ్యాండ్ బ్యాగ్లు అయితే కనిపించలేదు కానీ షూలు అయితే అన్ని రకాలు ఉన్నాయి. నేను ప్రపంచంలో ఎక్కడ చూడలేని అన్ని డిజైన్లు అయితే ఉన్నాయి. డిజైన్లు అన్ని నేను చూసేసాను కదా, ఒకసారి పనిలో పని మీకు కూడా చూపించేద్దాం అనేసి ఈ వీడియోలో చూపించేస్తున్నాను. సో ఈ ఈ షూలలో కానీ స్లిప్పర్స్లో కానీ ఏ డిజైన్స్ మీకు నచ్చినాయో కామెంట్ చేయండి. ఈ హర్ష చేతిలో పట్టుకుని నాకు షూస్ చూడాలంటే ఇవి సెలెక్ట్ చేశాడు. ఇవి చూస్తే ఫైవ్ హండ్రెడ్ అంటండి. సో చూడడానికి బాగా మెత్తగా భలే ఉన్నాయి. ఇంకా మా చిట్టిగడైతే భలే ఉన్నాయి మా మెత్తగా అంటే, మరి డబ్బులు కూడా మెత్తగానే ఉంటాయి నాన్న అని చెప్పాను. ఇక్కడైతే చెప్పులు చూసారా ఎట్లా ఉన్నాయో, అబ్బా షూస్ స్లిప్పర్స్ అన్ని దారాలు దార కుట్టినట్టు కొన్ని కొన్ని అయితే చూడాలి, నిజంగా దిమ్మ తిరిగిపోతుంది. ఇవంతా చూస్తుంటే నాకు నిజంగా రేట్లు చూస్తుంటే ఫీజులు ఎగిరిపోతున్నాయి. చాలా ఎక్కువ కాస్ట్లీ అంటే ఉన్నాయండి ప్రైజెస్ అయితే. ఇంకా మనం ఏంటంటే ఇలాంటి తోలు తోలు ఎలబడే దారాలు దారాలు స్లిప్పర్స్ అయితే వేయను నేను. ఆల్మోస్ట్ ఇంట్లో ఇంకా డ్యూటీకి వెళ్ళినప్పుడు ఎక్కువ షూసే వేసుకుంటాను, ఎందుకంటే షూ అయితే అలవాటు అయిపోయింది. ఇంకా బయటకు ఊరికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే చెప్పులు వేసుకుంటానండి. ఇంక ఈ బెల్ట్ చెప్పులు, హైట్ చెప్పులు ఇవే ఇవే అంటే బెల్ట్ చెప్పులు అంటే మనకి ఆల్మోస్ట్ ఇవి చూసారు కదా పదహారు వందలు రెండు వేలు దాకా ఉన్నాయండి. ఇవి అమ్మ నాయన మా హర్ష అయితే నచ్చినాయమ్మ అన్నాడు. వద్దు నాయన నడుము నేర్చుకునే రెడీగా లేనని చెప్పాను. నా మ్యారేజ్ అవ్వకముందు అయితే నేను ఎక్కువ హీల్స్ ఎక్కువ హీల్స్ వేసేదాన్ని, చాలా హైట్ వేసేదాన్ని. మా ఊర్లో చాలామంది చూసి ఏంది ఇంత ఇంత హైట్ ఎట్లా నడుస్తావు నువ్వు అని అడుగుతున్నారు. ఇప్పుడు ఈ మధ్య నేను హీల్స్ వేసేది మానేశాను. తర్వాత ఇప్పుడు హీల్స్ వేయాలంటేనే భయం వేస్తుంది, ఎందుకంటే పడిపోతానేమో భయం వేస్తుంది. అది నేనేనా అని నాకే డౌట్ వస్తుంది ఒక్కొక్కసారి. అలవాటు అన్నది తప్పిందండి. ఇప్పుడైతే హీల్స్ వేసుకోవడం కూడా ఇష్టం లేదు. షూస్ మాత్రం అలాగే నార్మల్ స్లిప్పర్ అయితే వేసుకుంటాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ షాపింగ్ మాల్, ఈ షాపింగ్లో మనకి స్లిప్పర్స్, షూస్ అలాగే బట్టలు ఎలాగ ఉన్నాయో, డ్రెస్సులు కానీ ఆల్మోస్ట్ మీకు ఎలా ఏవి నచ్చాయో ఎలా ఉన్నాయని మీకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. సో మాకైతే ఈ షాపింగ్ మాల్కి వస్తే ఖచ్చితంగా నాలుగు గంటలు అయితే అవుతుంది, ఎనర్జీ మొత్తం అయిపోయిందండి. సో అందుకోసం అయితే ఇంకా ఫైనల్గా అయితే రిటర్న్ అయితే అయిపోతున్నాం ఇంటికి. మళ్ళీ ఇంకా మిగిలిండే వాటికైతే నెక్స్ట్ షాపింగ్ మాల్కి అయితే వెళ్తాము. సో అక్కడ కూడా అయితే వీడియో షూట్ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? సో మాకైతే అన్నీ నచ్చేసినాయి, అన్నీ కొనలేమని అందులో కొన్ని తీసుకొని ఇంటికి అయితే వచ్చేసినామండి. Thank you for watching, bye bye, see you.
Like
చేయడం మర్చిపోకండి, లైక్ చేసి.